స్వాగతము సుస్వాగతము శ్రీరంగని రాణి స్వాగతము, నవపల్లవ పాణి స్వాగతము. పలుకుల తేనెయలొలికే వాణి పరమాత్మను మురిపించును వేణి. పలుకుల తేనెయలొలికే వాణి పరమాత్మను మురిపించును వేణి. స్వాగతము సుస్వాగతము శ్రీరంగని రాణి స్వాగతము, నవపల్లవ పాణి స్వాగతము. మిలమిల తులసి వనిలో మెరసి ఆళ్వారుల ప్రియసుతవై వెలసి. మిలమిల తులసి వనిలో మెరసి ఆళ్వారుల ప్రియసుతవై వెలసి. పదుగురయ్యల బాటల నరసి హరికిడితి సుమమాలిల తెలిసి. పదుగురయ్యల బాటల నరసి హరికిడితి సుమమాలల తెలిసి. స్వాగతము సుస్వాగతము శ్రీరంగని రాణి స్వాగతము, నవపల్లవ పాణి స్వాగతము. బిడ్డల మగు మా అడ్డము తీర్చి శరణాగతి ధర్మము బోధించి. బిడ్డల మగు మా అడ్డము తీర్చి శరణాగతి ధర్మము బోధించి. బాబుకు బిడ్డల బాధ్యత తెలిపి పాలింపగరు పొందిన మాత. బాబుకు బిడ్డల బాధ్యత తెలిపి పాలింపగరు పొందిన మాత. స్వాగతము సుస్వాగతము శ్రీరంగని రాణి స్వాగతము, నవపల్లవ పాణి స్వాగతము. పలుకుల తేనెయలొలికే వాణి పరమాత్మును మురిపించును వేణి. స్వాగతము సుస్వాగతము శ్రీరంగని రాణి స్వాగతము, నవపల్లవ పాణి స్వాగతము. మల్లెలు మొల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్ళు. మాలలు కట్టెను ఆండాళ్ళు. నల్లని వానికి నొప్పును అనుచు పలుకుచు మురిసే ఆండాళ్ళు. నల్లని వానికి నొప్పును అనుచు పలుకుచు మురిసే ఆండాళ్ళు. మెల్లగా మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వెను ఆండాళ్ళు. మెల్లగా మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వెను ఆండాళ్ళు. మల్లెలు ముల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్ళు. మాలలు కట్టెను ఆండాళ్ళు. చందనము తన మేని పూసుకొని గంధము బాగనే ఆండాళ్ళు. చందనము తన మేని పూసుకొని గంధము బాగనే ఆండాళ్ళు. మందారపు పన్నీరు చల్లుకొని ఎంతో బాగనే ఆండాళ్ళు. మందారపు పన్నీరు చల్లుకొని ఎంతో బాగనే ఆండాళ్ళు. మల్లెలు ముల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్ళు. మాలలు కట్టెను ఆండాళ్ళు. రకరకాల పలు రుచులను చూసి చక్కెర తీపనే ఆండాళ్ళు. రకరకాల పలు రుచులను చూసి చక్కెర తీపనే ఆండాళ్ళు. శ్రీకరుడు శ్రీరంగనాథునికి నిక్కము నచ్చెను ఆండాళ్ళు. శ్రీకరుడు శ్రీరంగనాథునికి నిక్కము నచ్చెను ఆండాళ్ళు. మల్లెలు ముల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్ళు. మాలలు కట్టెను ఆండాళ్ళు.